ఓటమి పాలవడం ఖాయమని ఎమ్మెల్సీ వరద కళ్యాణి అన్నారు తన కార్యాలయంలో విలేకరులతో ఆమె మాట్లాడారు జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు వాటి ద్వారా లబ్ధి పొందిన ప్రతి కుటుంబం తిరిగి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోవాలి అని నిర్ణయించుకుని ఓటుకు పోటెత్తానన్నారు ఓటింగ్ శాతం కూడా ఈ రోజు పెరిగిన పరిస్థితి మనం చూసాము అలాగే తీసుకుంటే జగనన్న ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా మహిళల్ని ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోపెట్టడానికి ఎంతగానో కృషి చేశారు మహిళల రక్షణ కోసం పెద్ద వేస్తూ తన పరిపాలన సాగించిన విషయం చూశారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఒక అన్నలా ఒక తమ్ముళ్లా ఒక కొడుకులా జగనన్నని భావించి జగనన్నని ప్రభుత్వాన్ని మళ్లీ కొనసాగించుకోవాలని బలంగా నమ్ముతూ ఈ రోజు ఓటేయడం జరిగింది అసలు జగనన్న సునామీ ఉన్నారు ఒక ప్రభంజనం ఎలా ఉంటుందో దాన్ని జూన్ నాలుగవ తేదీన జరిగే కౌంటింగ్ లో మనం చూడబోతూ ఉన్నాము తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అర్థమైపోయింది వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారు కోటమి ఓటమి ఖాయం అనే విషయం అర్థమైపోయింది అసలు జూన్ నాలుగున ఎన్నికలు ఫలితాలు ఎలా ఉంటాయంటే జగనన్న విజయాన్ని దేశం మొత్తం షభా అనిపించేట్టుగా ఉంటుంది ఖచ్చితంగా అంత చక్కగా ప్రజలు జగనన్నకు మద్దతు తెలియజేయడం జరిగింది అలాగే తీసుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారైతే అబద్ద హామీలు ఇచ్చారు కోటం కట్టారు అలాగే పురంధరేశ్వరి వదిన పురంధరేశ్వరి గారితో కలిపి ఎస్పీలు మార్చారు అధికారులు మార్చారు ఎలక్షన్ కమిషన్ తో చెప్పి అలాగే వాళ్ళ ఎల్లో మీడియా ద్వారా అసత్య ప్రచారాలు చేయడం జరిగింది వాళ్ళ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేయడం జరిగింది ఎన్ని చేసినా కూడా ప్రజలైతే మాత్రం జగన్ వెనకే ఉన్నారు తెలుగుదేశం పార్టీకి ఎవరు ఓట్ వేయని పరిస్థితి ఈ కోటమికి ఎవరు ఓట్లు వేయని పరిస్థితి వన్ సైడ్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు సో అసహనానికి గురైపోతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు గాని కూటమి నాయకులు గాని ఒక ఫ్రస్టేషన్ ఎలగు కోటమి ఓడిపోతుంది అనే విషయం అర్థమైపోయి ఇన్ని చేసినా కూడా గెలవట్లేదు అనే విషయం కూటమి మనుషులకి వాళ్ళ కార్యకర్తలకి అర్థమైపోయి దాడులకి పురుగొలుపుతూ ఉన్నారు అసలు ఎంత ఘోరం అంటే మొన్న చూసాం నర్సీపట్నంలో ఒక మహిళ మీద దాడి చేయడం అలాగే కృష్ణా జిల్లాలో అలాగే పల్నాడు జిల్లాలో అంటే ఇలాంటి దాడులకి పురుగొల్పుతూ వాళ్ళ అక్కసని వాళ్ళ బాధని ప్రజల మీద అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన ప్రజల మీద తీర్చుకుంటూ ఉన్నారు అసలు ఇది చాలా దారుణం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అసలు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేదా అన్నట్టుగా వీళ్ళ ప్రవర్తన ఉంది వాళ్ళు అధికారులు మార్చుకున్నారు వాళ్ళ సపోర్ట్ తో ఎన్నో దౌర్జన్యాలు గురి చేయడం జరిగింది అంటే ఇప్పుడు అధిక అంటే ఎలక్షన్ కోడ్ ఉంది ఎన్నికల కమిషన్ అధికారంలో ఉంది కాబట్టి ఈ టైంలో ఏమైనా చేసేద్దాం ప్రజల మీద ఏ దాడులైనా చేసేద్దాం అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు దీన్ని ప్రజలు చూస్తూ ఊరుకోరు అనే విషయం గమనించాల్సిందిగా కోరుతున్నాను మీరు అప్పుడు అధికారంలో ఉండేప్పుడు సరైన పరిపాలన ఇవ్వలేదు కాబట్టి ప్రజలు పంతొమ్మిదిలో మీకు బుద్ధి చెప్పడం జరిగింది ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పారు అసలు తెలుగుదేశం పార్టీ అంటే టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీలా లేదు ఈ రోజు ప్రజల మీద ఈ దాడులను చూస్తూ ఉంటే తెలుగు డెకాయిల్స్ పార్టీలా ఉంది అని ప్రజలు అనుకుంటూ ఉన్నారు ఒక తెలుగు టీడీపీ అంటే తెలుగు దండుపాల్యం పార్టీలా దాడులు చేస్తూ ఉన్నారు అలాగే టీడీపీ అంటే తెలుగు దుశ్శాసన పార్టీలా మహిళల మీద దాడి చేస్తూ ఉన్నారు టీడీపీ అంటే తెలుగు దొంగల పార్టీలా మహిళల తాలూకా బంగారు ఆభరణాలు కూడా ఈ దాడుల్లో దోచేసుకుంటూ ఉన్న పరిస్థితి చూసాం ఒక టీడీపీ అంటే తెలుగు దుర్మార్గుల పార్టీలా ఈ రోజు బిహేవ్ చేస్తూ చాలా దుర్మార్గంగా వృద్ధుల మీద కూడా దాడులు చేసే పరిస్థితి మనం చూసాము అలాగే టీడీపీ అంటే టెర్రరిస్ట్ ఎకాయిడ్ పార్టీలా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల మీద చాలా దారుణంగా దాడులు చేస్తూ ఉన్నారు మేము చాలా తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము అసలు మీ ఇళ్లలో ఆడవాళ్ళు ఉండరా ఇలాంటి పనులే గాని వాళ్ళ మీద జరిగితే మీరు సహించగలరా మీ అక్క చెల్లె కనుక ఇలాంటివి జరిగితే ఇది చాలా దారుణం కాదా ఇప్పుడు తీసుకోండి నర్సీపట్నంలో అయ్యనపాత్రుడు గారి అనుచరులు ఆమె ధర్మసాగరం నర్సీపట్నం ధర్మసాగరము గ్రామంలో పాలమూరు రాజకుమారి అనే మహిళ ఆమె వాలంటీర్ గా పనిచేసి ఆమె వల రిజైన్ చేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది జగన వల్ల మేలు పొందింది కాబట్టి సపోర్ట్ చేసింది అందులో తప్పేముంది ఇది ప్రజాస్వామ్య దేశం నచ్చిన పార్టీకి సపోర్ట్ చేసుకోవచ్చు నచ్చిన వాళ్ళకు ఓటేసుకోవచ్చు అర్ధరాత్రి ఒంటరి మహిళ మీద ఇంట్లో జ్వరబడి జుట్టు పట్టుకొని ఇచ్చి చెప్పలేని ప్రదేశాల్లో తంతూ ఆమెకి ఎంతో బాధించి దుర్మార్గంగా బిహేవ్ చేశారు ఈ తెలుగుదేశం పార్టీ